అనకాపల్లి జిల్లా పరవాడ ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో కీచక లెక్చరర్ మైనర్ బాలికపై లైంగిక దాడికి యత్నం. కెమిస్ట్రీ లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించడంతో తల్లిదండ్రులకు చెప్పిన బాలిక పరవాడ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కెమిస్ట్రీ లెక్చరర్ శ్రీధర్పై కేసు నమోదు. ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసినట్లుగా మీడియా సమావేశంలో తెలియజేసిన సిఐ మల్లికార్జునరావు. ఇటువంటి పరిస్థితి ఏ విద్యార్థికి ఎదురైనా తల్లిదండ్రులకు గాను పోలీసులకు గాను తెలియజేయవలసిందిగా సిఐ తెలియజేశారు.
సార్, వీళ్ళందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్ అనే కదా సార్ ఈ కాలేజీలో జాయిన్ అయింది.
మరి మీరు చేస్తున్నదే
మరి అలాంటి శ్రీధర్ గారిని ఎంతమంది తయారు చేస్తారు సార్? ఇంకెంతమందిని తయారు చేస్తారు సార్?
చిన్నపిల్లలు కాదు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేను చెప్పడానికి ఆయనకు తెలియదా అండి? అవన్నీ తెలుసు కదా.
ఒకటి చెప్పండి నాకు.
దగ్గరుండి మీరే సపోర్ట్ చేస్తారు సార్, ఇంకా తయారవ్వమని వాళ్ళని.
సపోజ్ మీ అమ్మాయి ఉంది, ఇక్కడ చదువుతుంది.
పరవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అండి నేను. నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక బాలిక పట్ల, విద్యార్థిని విద్యార్థిని పట్ల ఆమె చదువుతున్న దగ్గర ఒక లెక్చరర్ అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాము. సో ఎంక్వైరీలో భాగంగా ఆ యొక్క లెక్చరర్ని కూడా అదుపులోకి తీసుకున్నాము. ఆయన కూడా అరెస్ట్ చేసి రిమాండ్ అనేది రిమాండ్కి పంపిస్తున్నాము. కఠినమైన చర్య తీసుకుంటాం. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు, అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు తమకు జరిగిన దాన్ని వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు. అది చాలా సంతోషించే విషయం, మంచి పరిణామం అది. సో గౌరవ సూపరింటెండెంట్ పోలీసు ఎస్పీ గారు తుహిన్ సిన్హా సార్ గారు, అదేవిధంగా ఇతర అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్గా అవేర్నెస్ కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం. సో అందులో అటువంటి కార్యక్రమాల వలన ఈరోజు ధైర్యంగా పిల్లల్ని ముందుకు వచ్చారు. ఇది చాలా గమనించాల్సిన విషయం, గుర్తించాల్సిన విషయం. ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య అనేది మేము తీసుకుంటాం. చట్ట ప్రకారంగా అన్ని పూర్వాపరాలను కూడా విచారిస్తాము. తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం.
సార్, నిందితుడి పేరు సార్?
చెప్తాము మీకు. అంటే ఇది ఫోక్సో కేసు కింద కూడా నమోదు చేసాం మనం. కాబట్టి ఏంటంటే మనం వివరాలు అనేవి కొంచెం కొంత గోప్యంగా ఉంచాల్సి ఉంటుంది. దర్యాప్తు కూడా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో మనం ఇంతవరకు మనం వివరాలు చెప్తున్నాం. దయచేసి మీరు కూడా మాకు సహకరించగలరు.
పాఠాలు చెప్పే లెక్చరరే ఇటువంటి పనులకు పాల్పడుతున్నాడు కదా సార్, దీన్ని ఏ విధంగా?
ఎప్పుడు కూడా మనం సన్నద్ధంగా ఉంటాము. అటువంటి కంప్లైంట్ తక్షణం స్పందించి యాక్షన్ తీసుకుంటాము. అది జరగకుండా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ముందు అవేర్నెస్ అన్ని క్రియేట్ చేస్తున్నాం. ఎక్కడైనా ఇటువంటి వచ్చినా వాళ్ళు తక్షణమే వస్తే వాళ్ళ మీద కఠిన చర్య కూడా తీసుకుంటాం. తద్వారా అందరం కలిసి మనం ఇటువంటి జరగకుండా మనం ఆపగలుగుతాం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టూడెంట్స్కే కాకుండా టీచర్స్కి కూడా మీరు అవేర్నెస్ కార్యక్రమం పెట్టాలేమో సార్ ఈ విధంగా.
చూడాలి.